నా పేరు డాక్టర్ ram gopal. నేను హైదరాబాద్లో మగవాళ్ళ ప్రాబ్లమ్స్ చూస్తుంటాను. హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో మెట్రో పిల్లర్ నెంబర్ 1552 మీ సేవా రోడ్డు మంజుసుధా హాస్పిటల్లో ప్రతిరోజు పొద్దున 10 నుంచి మధ్యాహ్నం 2 దాకా చూస్తుంటాను. ఆదివారం కూడా పేషెంట్లను చూస్తుంటాను. రిలేషన్షిప్ గురించి మిత్రులు అడుగుతున్నారు, దాని గురించి చెప్తాను. ఒక అబ్బాయి అమ్మాయి మధ్య భగవంతుడు ఒక రకమైన ఆకర్షణను పెట్టాడు. సుమారుగా 14-15 ఏళ్ళు వచ్చినప్పటి నుంచి ఆ డిజైర్ ఉంటుంది. Desire will continue. 18-20 ఏళ్ళకి వచ్చేసరికి అది బాగా మ్యాక్సిమం కోరికలలో ఉంటుంది. ఇప్పుడు ఆ టైంలో కనుక అబ్బాయిలు డైవర్ట్ చేసుకొని చదువు మీద కాన్సన్ట్రేట్ చేయక మాస్టర్బేట్ చేసుకుంటూ పోతే కెరీర్ దెబ్బతింటుంది. ఇండియాలో అమ్మాయిలు అంత ఈజీగా దొరకరు. డబ్బులు పెట్టి పోవాల్సి వస్తే వీళ్ళకు ఆ ఏజ్లో 18-20 ఏళ్ళ వయసులో డబ్బులు ఉండవు. తర్వాత జబ్బులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కనుక I do not encourage. ఒకవేళ మీకు కోరికలు ఎక్కువ ఉంటే మాస్టర్బేట్ చేసుకోండి. మాస్టర్బేషన్ వల్ల నష్టం ఏమీ లేదు. లోపల తయారైన ప్రతి వస్తువు బయటికి వస్తుంది. మన శరీరంలో కళ్ళల్లో నీళ్లు తయారవుతాయి, నోట్లో లాలాజలం తయారవుతుంది, కిడ్నీస్ నుంచి మూత్రం తయారవుతుంది, లార్జ్ బవల్ నుంచి పాటీ తయారవుతుంది. ఇలా రకరకాలైనటువంటి శరీరం చెమట వస్తుంది, చెమట కూడా బయటకు వస్తుంది. అలాగే కాన్పైన తర్వాత తల్లులకు బ్రెస్ట్ నుంచి పాలు తయారవుతాయి. వచ్చిన పాలు బయటకు వచ్చేస్తాయి. ఒకవేళ వాళ్ళు ఎవ్రీ 2 అవర్స్కో 3 అవర్స్కో బేబీకి పాలు ఇవ్వకపోతే బ్రెస్ట్లోంచి పాలు ఉబికి బయటకు వచ్చి జాకెట్ కానీ బ్రా కానీ తడిసిపోతుంది. మగపిల్లలు కూడా సంసారం చేయకపోతే రెగ్యులర్గా అందులోంచి బయటకు వస్తుంది. దీన్ని చిన్న చిన్న డాక్టర్లు, తర్వాత మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఏదో అయిపోతుందని భయపెట్టి సామాన్యంగా 20,000, 30,000, 60,000 ఇలా డబ్బులు తీసుకుని 2 నెలల కోర్సు 3 నెలల కోర్సు అని డబ్బులు పెట్టేసి ఈ కోర్సులు ఇచ్చేసి మొత్తానికి వాడికి మొగతనమే లేకుండా చేస్తారు. అట్లా నా దగ్గరికి చాలామంది పేషెంట్ వచ్చారు. ఇంకొక ప్రాబ్లం ఏమిటంటే జిమ్కి పోయే వాళ్లకు వాళ్ళు ఏదో స్పెషల్ పౌడర్ ఇస్తారట. ఆ పౌడర్ ఇచ్చిన తర్వాత చాలామందికి మొగతనం తగ్గిపోతుంది. ఒక డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే తప్ప మందులు వాడకండి. శరీరంలోకి భోజనం తప్పితే వేరే ఏదైనా డాక్టర్ సలహా లేకుండా కడుపులో కానీ ఇంజక్షన్ ద్వారా కానీ టానిక్ కానీ ఏది వాడకూడదు. ఈ రిలేషన్షిప్లో ఫిజికల్ ఇంటిమెసీ లేని రిలేషన్షిప్ ఎక్కువ రోజులు ఉండదు. టచ్ చాలా చాలా కమ్యూనికేషన్స్ ఉంటాయి. సో మనం గంటసేపు మాట్లాడినా ఒకసారి నా పేషెంట్కు నేను భుజం మీద తట్టినప్పుడు వచ్చే కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఒక అబ్బాయి ఇంకో అమ్మాయిని కౌగిలించుకున్నప్పుడు కానీ లేదా ముద్దు పెట్టుకున్నప్పుడు కానీ విపరీతమైనటువంటి శరీరంలో హార్మోన్స్ రిలీజ్ అయిపోయి లవ్ హార్మోన్స్ అంటారు. దానివల్ల ఒక well being, feeling of well being ఉంటుంది. ఎంత స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్ ఉన్నా ఒక 20 సెకండ్స్ కనుక మీరు మీ పార్ట్నర్ను కౌగిలించుకుంటే బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, హార్ట్ రేట్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది, రిలాక్స్ అవుతారు. కనుక స్ట్రెస్ ఉంది, ప్రాబ్లం ఉంది, నాకు కోర్టులో కేసు ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ రేడ్ ఉంది అని టెన్షన్ పడకండి. ఎంత వీలైతే అన్నిసార్లు మీ పార్ట్నర్ను హగ్ చేసుకోండి, కిస్ చేయండి. కిస్ అంటే లిప్ టు లిప్ కిస్సే కిస్ కాదు. మీరు నుదుటి మీద కిస్ చేసినా, బ్యాక్ ఆఫ్ the neck ఇలా నెక్ వెనకాల కిస్ చేసినా, చెంప మీద కిస్ చేసినా, చేతి మీద కిస్ చేసినా, ఎలా కిస్ చేసినా హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి. కొద్దిమంది అమ్మాయిలకు లిప్ టు లిప్ ఇష్టం ఉండదు కనుక మీరు కిస్ చేసే ముందు వాళ్ళ ఇష్ట ఇష్టాలు కనుక్కోండి. కొంతమందికి చాలా వేగట్టుగా ఉంటుంది, లేదా నోట్లో వాసన ఉంటుంది కనుక శుభ్రంగా కడుక్కోండి. కడుక్కునే అవకాశం లేకపోతే మీకు కొన్ని పిపర్మెంట్స్ ఉంటాయి, పోలో అని, అట్లాంటివి వేసుకుంటే నోట్లో మంచి వాసన వస్తుంది. లేదా లవంగాలు, ఏలకులు ఇవేమైనా వాడుకోవచ్చు. మొత్తానికి పరిశుభ్రంగా ఉండాలి, స్మెల్ రాకుండా ఉండాలి. ఈ స్మెల్ మనం తినే తిండిని బట్టి కూడా ఉంటుంది. నేను రష్యాలో పనిచేసినప్పుడు అక్కడ వాళ్ళు తినే రకరకాలైనటువంటి స్పైసెస్, ఎస్పెషల్లీ చైనీస్ ఉండేవాళ్ళు. వాళ్ళు కనుక లిఫ్ట్లోకి వస్తే అసలు ఊపిరి ఆడేది కాదు చాలామందికి. ఎందుకంటే వాళ్ళ స్పైసెస్ వేరుగా ఉంటాయి. ఈ స్పైసెస్ అన్నీ కూడా చెమట ద్వారా బయటికి వస్తూ ఉంటాయి కనుక ఒక స్పెషల్ స్మెల్ వస్తూ ఉంటుంది. సో స్మెల్ అనేది కేవలం చెమట ఒకటే కాదు, ఆ చెమటలో మనం తినే తిండి దాన్ని బట్టి కూడా వస్తూ ఉంటుంది. స్పైసెస్ అవి ఒకవేళ మీకు ఆ అమ్మాయికి ఇష్టం లేకపోతే ఆ స్పైసెస్ అవాయిడ్ చేయండి. ఆ అబ్బాయికి కనుక ఆ స్పైసెస్ ఇష్టం లేకపోతే అవి అవాయిడ్ చేయండి. కొద్దిమందికి విపరీతమైన అలర్జీ ఉంటుంది. పర్టికులర్ సెంట్ కనుక వాసన చూస్తే వాడికి ఊపిరాడదు, లేదా అమ్మాయికి ఊపిరాడదు. నాకు ఒక కేసు తెలుసు, వాళ్ళు పెళ్లిలో విపరీతంగా మల్లెపూలు నెత్తి మీద పెట్టారు. అమ్మాయి పెళ్లి పందిట్లోనే అలర్జీ వచ్చేసి ఊపిరాడక తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసి మనం గ్లూకోజ్లు వగైరా పెట్టి ఆక్సిజన్ పెట్టాల్సి వచ్చింది. కనుక ఏదైనా ముందే కనుక్కోండి, ఎవరికి ఏది అలర్జీ ఉంటుంది, ఎవరికి ఏది నచ్చుతుంది, ఏ స్మెల్ నచ్చుతుంది, అవన్నీ మీరు మాట్లాడుకొని కంటిన్యూ చేయండి. రిలేషన్షిప్లో ఇంటిమెసీ లేకపోతే ఆ రిలేషన్షిప్ ఎక్కువ రోజులు ఉండదు. సో రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ను సంప్రదించండి. నేను ఒకసారి స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎవ్రీథింగ్ అండర్ the hat అనుకునేవాళ్ళు. తర్వాత తర్వాత సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు కూడా they fail to perform the intercourse. ఇలా ఎందుకైతుంది మరి 35-40 ఏళ్ళు వచ్చిన తర్వాత సైకియాట్రిస్టులు అయితే చేయాలి కదా, వాళ్ళు highly educated in that psychology field. తర్వాత తర్వాత తెలిసి వచ్చింది ఏంటంటే it is the vascular. ఇప్పుడు సైకిల్ టైర్ 24 గంటలు మెత్తగానే ఉంటుంది, కానీ దాంట్లో గాలి కొడితే దానికి గట్టిదనం వస్తుంది. అలాగే మగవాళ్ళంగా 24 గంటలు మెత్తగానే ఉంటుంది, దాంట్లోకి రక్తం రావడం వల్ల గట్టిపడుతుంది. ఈ వచ్చిన రక్తము వెళ్ళిపోకుండా లోపల ఒక స్పాంజ్ లైక్ మెకానిజం ఉంటుంది, స్పాంజ్ దాన్ని పట్టి పెట్టుకుంటుంది. వాటిని కార్పొరా క్యావర్నోజా అంటారు. అవి లోపల సైనసాయిడ్స్ ఉంటాయి. ఈ సైనసాయిడ్స్ అన్నీ కూడా స్పాంజ్ లాగా చిన్న చిన్న హోల్స్తో ఉంటాయి. అవి స్మూత్ మజిల్ తోటి కవర్ చేయబడి ఉంటాయి. ఈ స్మూత్ మజిల్ రిలాక్స్ అయినప్పుడు ఆ చిన్న చిన్న హోల్స్ లాంటి స్పాంజ్లో ఉన్న హోల్స్ లాంటివి వెడల్పు ఎక్కువైపోయి దాంట్లో రక్తం వస్తుంటుంది. ఈ స్పాంజ్ కనుక వదిలేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి, అలాగే రక్తం కూడా వెళ్ళి వస్తుంది. 2 పాయింట్స్, ఒకటేమో సరిపోయినంత రక్తం రావాలి, రెండో పాయింట్ సరిపోయినంత టైము అందులో ఉండాలి. కొద్దిమందికి అమ్మాయిని టచ్ చేసి చేయకముందే మెత్తబడిపోతుంది, లేదా ఒక స్ట్రోక్ ఇయ్యగానే మెత్తబడుతుంది, లెస్ దాన్ 2 సెకండ్స్, 3 సెకండ్స్. సో అది కూడా ఒక వ్యాధి. ఎందుకంటే అమ్మాయిని తృప్తిపరచాలంటే కొద్ది నిమిషాలైనా నార్మల్గా ఉండాలి. తర్వాత కొద్ది మందికి ఏమిటి అంటే మొదటిసారి బాగానే ఉంటుంది సార్, రెండోసారి మాత్రం చాలా ఇబ్బంది పడతాము, రాదు, ఒక్కోసారి గంటలు గంటలు వెయిట్ చేసినా రాదు. ఎస్, కరెక్టే. అది దాన్ని రిఫ్రాక్టరీ పీరియడ్ అంటారు. ఈ రిఫ్రాక్టరీ పీరియడ్ ఎందుకు వస్తుంది అంటే శరీరం ఎట్లయితే రన్నింగ్లో అలసిపోయినప్పుడు మళ్ళీ ఫర్దర్గా సెకండ్ రౌండ్ ఆఫ్ రన్ చేయడానికి శరీరం సహకరించదు. అలాగే మగవాళ్ళ అంగం లోపల కూడా స్పాంజ్ లైక్ టిష్యూ అని ఇందాక మనం చెప్పాం కదా, అది సహకరించదు, రక్తాన్ని అసలు తీసుకోదు. ఒకవేళ తీసుకున్నా అది వెంటనే వదిలేస్తుంటుంది. కనుక అనుకున్నటువంటి పర్ఫార్మెన్స్ రాదు. ఏ వ్యక్తి అయితే శృంగారంలో ఎంజాయ్ చేద్దాం అనుకుంటాడో, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ఏదైనా ఏ ఏరోబిక్ ఎక్సర్సైజ్ రోజు చేయాలి. కనీసం 15-20 నిమిషాలు నాన్ స్టాప్ రన్నింగ్ కానీ, జంపింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఏదో ఒకటి చేయాలి. సో అమ్మాయిలు కూడా తొందరగా అలసిపోయారు అనుకోండి, ఊపిరాడదు. తర్వాత బరువు, యూజువల్గా అబ్బాయిల బరువు ఎక్కువ ఉంటుంది. ఈ అబ్బాయిల బరువుకు తోడు మజిల్ స్ట్రెంత్, స్ట్రోక్స్ ఇచ్చినప్పుడు విపరీతంగా ఒక 10 కిలోలు ఎక్స్ట్రా పడుతుంది. అబ్బాయి ఫర్ ఎగ్జాంపుల్ ఏ 75 80 కిలోలు ఉన్నాడు అనుకోండి, అమ్మాయి 35-40 ఉంది. ఈ 80 కిలోలకు ఇంకో 20 కిలోలు యాడ్ అవుతుంది వాడి muscle power. So 100 kilos, 100 kilo muscle power అన్నీ కలుపుకొని ఛాతీ మీద పడితే ఊపిరాడదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బియ్య బస్తా ఒక 20 కిలోలు తీసుకొని ఛాతీ మీద పెట్టుకోండి, మీకు ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది. మరి అబ్బాయి బరువు కనుక ఎక్కువైనప్పుడు, అది 100 టచ్ అయినప్పుడు చాలా ఇబ్బంది పడతారు. అందుకోసమని ఏం చేయాలంటే ఫిమేల్ టాప్లో చేయాలి. అప్పుడు అమ్మాయి తనకు కావాల్సిన పొజిషన్లో తనకు కావాల్సినంతసేపు ఎంజాయ్ చేయడానికి ఉంటుంది. అసలు శృంగారం ఎందుకు చేయాలి అంటే పార్ట్నర్ను తృప్తిపరిచేందుకు చేయాలి. సో తనకు తాను తృప్తి పడాలనుకుంటే మాస్టర్బేట్ చేసుకున్నా సరిపోద్ది, పెళ్లి చేసుకోక్కర్లేదు.